Audio Jungle.
ఇంటికి ఒక కిడ్నీ పేషెంట్ ఉన్నాడు సార్ మా ఊర్లో. దానికి కూడా బాధపడలేదు సార్ వాటర్ ప్రాబ్లం వల్ల. మా తాత అలానే చనిపోయాడు. మా పొలాల వల్ల మా పొలాల కోసం మా తాత పోరాడాడు, మా నాన్న పోరాడాడు, నేను పోరాడుతాను, నా తరం పోరాడుతుంది. మా పోరాటానికి అంతం లేదా సార్? బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పారు. మాకు జాబులు కానీ అడగట్లా. మా పొలాలు మాకు ఇస్తే, మా పట్టాలు మాకు ఇస్తే ఆ వ్యవసాయం చేసుకుని మా జీవితం మేము గడిపేస్తాం. మా తరువాత వాళ్ళకి కానీ ఆ వ్యవసాయం ఇస్తాం. మేము పండించే పంట తిరుపతి సరౌండింగ్ మొత్తం తింటున్నారు సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలుసో లేదో, గత 5 ఎలక్షన్స్గా ఇప్పుడు మా శెట్టిపల్లి గ్రామంలో ఎంపీటీసీ అభ్యర్థిగా టీడీపీ అభ్యర్థే ఉన్నాడు. ఐదు ఎలక్షన్స్గా సార్, గత 5 ఎలక్షన్స్గా ఎంపీటీసీ అభ్యర్థి టీడీపీయే ఉంది సార్. అంతగా నమ్మాం సార్. అంత నమ్మిన మనిషే ఈరోజు మా గొంతు కోసేశాడు. మాకు ఉద్యోగాలు కానీ అవసరం లేదు సార్. మా పొలాలు మాకు ఇస్తే మా వ్యవసాయం చేసుకొని మా జీవితం మేము గడుపుతాం. మాకు ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సబ్సిడీ రాలేదు, ఎటువంటి లోన్లు రాలేదు, ఎటువంటి ఉపయోగం లేదు. ప్రభుత్వానికి మేమే చాలా చేసాం కానీ ప్రభుత్వం మాకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదు సార్. వాళ్ళు ఇచ్చిన హామీలు తప్ప మాకు ఎటువంటి ఉపయోగాలు లేకుండా పోయాయి సార్. ఊరిలోకి వచ్చి హామీ ఇచ్చిన హామీనే నిలబెట్టుకోలేకపోతున్నారు సార్. పక్కన మా ఊరు రైతు అమ్మిన పొలం రిజిస్ట్రేషన్ అయింది, ఆయన బిల్డింగ్లు కట్టుకోవడానికి అనుమతి ఇచ్చారు. అమ్మిన రైతుకి ఎటువంటి రిజిస్ట్రేషన్ కాకుండా చేశారు. ఆయనకి ఇచ్చింది ఏంది, మాకు ఇవ్వండి ఏంది? 450 అపార్ట్మెంట్లు కడతారని చెప్పి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు సార్. ఊరు ఆనుకొని మా ఊరు పొలాల్లోనే సార్.
మీరు పొలాలు
6 ఎకరాలు వాళ్ళకి ఇచ్చారు సార్. మా ఊరు చెరువు ఈ సంవత్సరం చెరువు యాలంలో 20 లక్షల రూపాయలు పంచాయతీకి ఆదాయం వచ్చింది సార్. చెరువులో చేపలు పడుతున్నారు సార్. అది కూడా మా దాదాపు 20 కుటుంబాల జీవనాధారం సార్. అది కూడా.
అప్రాక్సిమేట్గా 550 టన్నులు వడ్లు పండిస్తున్నాం సార్ మేము. అమ్మ వ్యాపారం కూడా వ్యాపారస్తులు వస్తారు, తీసుకెళ్తూ ఉంటారు సార్ ఇక్కడ మా ఊరు నుంచే. మీకు ఇంత ధాన్యం మేము దేశానికి ఇస్తున్నాం, దీన్ని 500 టన్నులు అంటే ఆషామాషి కాదు కదా సార్. ఇవి ఇట్లా తీసుకొని మమ్మల్ని అన్యాయం చేయకుండా ఏదో న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్. ఇంకోటి 11A 11 Pro అనేసి ఇది చెప్పారు సార్. 11 Pro కింద ఆ రెండిట్లో ఏమంటే డిఫరెన్సు, డాక్యుమెంట్స్ తీసుకురమ్మని చెప్తారు 11A కింద అయితే. అప్పటి నుంచి డాక్యుమెంట్స్ ఉంటే మేము ఇంతగా మీతో ఫైట్ చేయాల్సిన, అంటే గవర్నమెంట్తో ఫైట్ చేయాల్సిన అవసరం లేదు సార్, డైరెక్ట్గా మాకు ఇచ్చేస్తారు. అవి ఇనాందారు నుంచి కొన్ని ఇచ్చారు, కొన్ని ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. 11 Pro అంటే 15 ఇయర్స్గా ఎవరైతే దున్నేవాడిదే భూమి చట్టం ఉంటుంది సార్, అది 30 years ఉంటుంది. 400 సంవత్సరాల నుంచి చేసుకుంటూనే ఉంటున్నాం, మా దానికే ఇవ్వట్లేదు, 30 సంవత్సరాలు అది సార్.
మా భూములు మాకు పట్టాలు ఇప్పించండి సార్. మిమ్మల్ని నమ్ముకొని మేము వచ్చినాము. మా బిడ్డల పాపలు పెళ్ళిళ్ళు చేసుకునే దానికి లేకుండా ఉన్నది. మిమ్మల్ని నమ్ముకొని వచ్చినా మిమ్మల్ని దేవుడితో సమానంగా చూసుకుంటాము. మాకు పట్టాలు ఇచ్చంటే చాలు సార్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.